మీ సంఘ కాపరి మాటే మీరు వినాలి, ఇంకెవరి మాట వినకూడదు. ఈ మధ్యకాలంలో విశ్వాసులు కొంతమంది ఎలా తయారయ్యారంటే, సంఘ కాపరి కాకుండా ఎవరో వస్తారు యూట్యూబ్లోనో టీవీల్లోనో ఇంకో చోట ఇంకో చోట వాళ్ళ వెనకాల పడుతున్నారండి. ఏం చేస్తారంటే సంఘ కాపరి ఫాలోవర్ అండి వీళ్ళు, సొంత కాపరిని ఆ స్వరం వింటర్లో కొంతమంది. డ్యామేజింగ్ the believers, నానా డ్యామేజింగ్ the believers. నీ విశ్వాస జీవితం సరిగా ఉండాలంటే నంబర్ వన్ నీ కాపరి మాట వినాలా. మొన్న నా వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది, నేను పెట్టుకుని చూసా. దాంట్లో ఏముంది తెలుసా? ఒక అమ్మగారు టీచర్ గారంట, రిటైర్డ్ అయిందంట. రిటైర్డ్ అయితే నలభై లక్షల రూపాయలు డబ్బులు వచ్చినాయంట. నలభై లక్షల రూపాయలు దశంభాగం తీసింది ఈమె. నాలుగు లక్షలు నాలుగు లక్షలు పొట్లం కట్టి రబ్బర్ బ్యాండ్ వేసి రెడీకి పెట్టి వాళ్ళ పాస్టర్ గారికి ఫోన్ చేసిందంట. అయ్యగారు మరి నేను రిటైర్డ్ అయ్యాను కదా, నలభై లక్షలు డబ్బులు వచ్చినాయి కదా, మరి దశంభాగం తీశాను, ప్రార్థన చేద్దురు రండి అనేసరికి పాస్టర్ గారు చక్కగా స్నానం చేసేసి బూటు బెల్ట్ పెట్టుకుని పౌడర్ వేసుకొని వెళ్ళిపోయాయంట. వెళ్ళిపోయేసరికి ఆ ప్యాకెట్ దశంభాగం ఆ పాస్టర్ గారికి చేతికిచ్చి, అయ్యగారు ప్రార్థన చేయండి, దశంభాగం సతీష్ కుమార్ గారికి పంపాలి అందంట. దెబ్బకు నాకులాగాని చెమట పోసి ఆయనకి తుడుచుకుంటానంట. మళ్ళీ ఏమన్నంటే మందిని కూడా మానేసిద్దని చెప్పేసి ప్రార్థన చేసి వచ్చేసాయంటండి. వింటున్నారా? సంఘ కాపరి మాట వినే గొర్రె బాగుపడుతుందే. ఈ రాత్రి నన్ను ఇంకో మాట కూడా చెప్పనివ్వండి, నేను ఒక స్టెప్ ముందుకేసి చెప్తున్నా. ఈ మధ్యకాలంలో ప్రియులారా, వన్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక టైప్ ఆఫ్ bible వాక్యానుసారంగా కాకుండా ఒక గ్రూప్ తిరుగుతుంది. ఆ గ్రూపు పేరు చెప్పను నేను వేదిక మీద. నేను తెలుగు రాష్ట్రాలు అన్ని జిల్లాలే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వెళ్తుంటా. అక్కడ కూడా వాళ్ళు వాల్ పోస్టులు చూసా. నేను ఏ ఊరు ఏ జిల్లా వెళ్ళి కారులో వెళ్తున్నా ఖచ్చితంగా వాళ్ళ వాల్ పోస్టులు చూస్తున్నాను. నేను వాళ్ళ వాల్ పోస్టులు చూస్తున్నప్పుడు ఏంట్రా వీళ్ళు ఇక్కడ కూడా వచ్చారు అనుకున్నా నేను. వాళ్ళు వాక్యానుసారంగా చెప్పకుండా గొర్రెలను పాడు చేస్తున్నారు. గొర్రెలను ఎలా పాడు చేస్తున్నారు తెలుసా? దశంభాగం ఇవ్వబాకండి, అది పాత నిబంధన అని చెప్తారు వాళ్ళు. నేను ఏలూరులో కూడా చూసే వాళ్ళ వాల్ పోస్టర్లు, వాళ్ళ పేర్లు చెప్పను. గొర్రెలారా, సంఘస్థులారా, జాగ్రత్తగా వినాలి మీరు ఈ మాటలు. ఇది వాక్యానుసారమా కాదా నేను ఇప్పుడు మీకు చూపిస్తా. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ వాల్ పోస్టర్లో వాళ్ళు దైవజనులు, మరి వాళ్ళు ఏ డాక్టర్ నాకు తెలియదు కానీ చాలా చోట్ల చూసా, యూట్యూబ్లో కూడా ఉన్నాయి వాళ్ళ వాళ్ళ మెసేజ్ని విన్నాను. వాళ్ళు ఏం చెప్తారంటే దశమ భాగం పాత నిబంధనకు సంబంధించింది, కొత్త నిబంధనలో దశమ భాగం ఎక్కడుందండి, ఇవ్వకూడదు తప్పండి. ఇట్లా మాట్లాడుతున్నప్పుడు డాక్టర్ kondaveeti baburao ఊరుకోడు కదా, తీయాలగా చెప్పాలి కదా. మరి ఇప్పుడు తీయండి మత్తయి సువార్తలోంచి మనం ఇప్పుడు చూపిస్తాం. కొత్త నిబంధనలో ఉందా లేదా? కొత్త నిబంధనలో లేదని చెప్తారేంటి? ఎట్లా ఇది అసలు వాక్యానుసారము నాన్న? ఇది అందరికీ మనందరికీ ఉపయోగపడింది, మీకు ముఖ్యంగా ఉపయోగపడింది. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి ఇరవై మూడు ఇరవై మూడు చదవండి, అందరికి కూడా వినపడింది అది.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను
మత్తయి సువార్త, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టి తిరి, వాటిని మానక.
అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
ఏమన్నాడు ఇక్కడ? వాటిని మానక వీటిని చేయమన్నాడు. పాయింట్ అర్థమైందా నాన్న మీకు? ఏమన్నాడు తెలుసా అక్కడ? వాటిని మానక వీటిని చేయుడి. ఏంటది? మీరు పుదీనాలోను హిస్సోపులోను జీలకర్రలోను అన్నింటిలో దశమాగం ఇచ్చి కనికరము, ప్రేమ, విశ్వాసం వీటిని మర్చిపోయారు. వాటిని మానక వీటిని కూడా చేయండి అంటే అర్థం ఏంటి? దశమ భాగం ఇవ్వటం మానక వీటిని కూడా చేయండి అని అర్థం. అర్థమైందా? ఈ మాట ఎవరు చెప్పారు? యేసు ప్రభు వారి నోటితోని ఆయనే చెప్పాడు. న్యూ టెస్టిమెంట్ ఏంటి తెలుసా? కొత్త నిబంధనలో దశమ భాగం కాదు. ఏంటి బాబురావు గారు? మోర్ దాన్ దశమ భాగం. తెలుసా మీకు పాయింట్ అసలు? ఇప్పుడు చూపిస్తా తీయండి. ఒకటి కొరింథీ ఒకటి కొరింథీ పదహారు రెండులో ఇట్లా ఉంది. క్లియర్ చదువునన్నా స్లోగా.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది.
నేను వచ్చినప్పుడు ఆ పోగు చేయకుండా ప్రతి ఆదివారం అంటుండోయ్, మీలో ప్రతి వాడును వర్ధిల్లున కొలది అనండి. మీరెవరు అలా సప్పసప్పగా అన్నారు. ఇది దశమాగం అండి? నో, వర్ధిల్లిన కొలది. డాక్టర్ kondaveeti baburao చెప్పాడని చెప్పండి ఆ వాల్ పోస్టుల బ్యాచ్కి. ఇటు చూడండి అన్న, ఏంటి ఇక్కడ పాయింట్? కొత్త నిబంధనలో వర్ధిల్లిన కొలది. ఇది దశం భాగం, మోర్ దాన్ దశం భాగం. చెప్పండి. ఇంకా రెండు కూడా చూపిస్తారు, ఇంకా రెండు రెఫరెన్స్లు ఉన్నాయి వీటికి సంబంధించింది. ఆ రెండు రెఫరెన్స్ చెప్పే ముందు నాన్న నాకు సడన్గా నా లైఫ్ గుర్తొచ్చింది ఈ వేదిక మీద. <laughs> ఇప్పుడు సూట్ వేసుకుని నిలబడ్డాను ఇక్కడ నేను. ఈ సూట్ వేసుకున్న డాక్టర్ kondaveeti baburao ఒకప్పుడు నాకు ఒక ప్యాంటు ఒక షర్ట్, ఆ ఒక్క ప్యాంటు ఒక షర్ట్ వెనకాల రెండు రంధ్రాలు పడిపోయి ఉంటే కుట్టుకునేవాడిని. నెల్లూరులో సేవ చేశా ముప్పై రెండు సంవత్సరాల క్రితం. నెల్లూరులో సేవ చేసినప్పుడు ఇక్కడ మనకు గోదావరి నది, అక్కడ పెన్నా నది. పెన్నా నదిలో నా ప్యాంటు చొక్కా సూది పెట్టి కుట్టుకుని తర్వాత అక్కడ పెన్నా నదిలో ఉతుక్కుని ఆ ఇసుక మీద ఆరేసుకుని ఆ ఇసుకలో ఆరేదాకా నీళ్ళల్లో కూర్చునేవాడిని నేను. అవి ఆరిన తర్వాత అవి వేసుకుని వెళ్ళేవాడిని. సేవకులు నా పక్కన కూర్చున్నారు, వాళ్ళకు ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. ఇది మీకు కూడా, విశ్వాసులకు కూడా ఉపయోగపడిద్ది. ఏంటంటే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలో, ఏం చేస్తే ప్రభు మనల్ని చంకెక్కించుకొని మెచ్చుకుంటాడో మనం అర్థం చేసుకోవాలి.
ప్లేట్ మీల్స్ ఏడు రూపాయలు, ఏడు రూపాయలు ప్లేట్ మీల్స్. నా దగ్గర డబ్బులు లేక ఏ అక్కన్నా భోజనం పెట్టిదేమో, అంతకుముందు చెప్పుంటారు కొంతమంది, బ్రదరు మీరు వచ్చినప్పుడు ఇటు వచ్చినప్పుడు మా ఇంటికి భోజనానికి రండి అని చెప్పుంటారు. ఈ ఏడు రూపాయల ప్లేట్ మీల్స్కి నా దగ్గర డబ్బులు లేక ఆ అక్కగారు చెప్పింది గుర్తుకొచ్చింది, పలానా అక్క వాళ్ళు రమ్మని చెప్పింది ఎప్పుడన్నా ఇటు వచ్చినప్పుడు భోజనానికి అని పని కట్టుకుని ఆ ఇంటికి వెళ్ళేవాడిని. పది నిమిషాలు వాక్యం చెప్పిన తర్వాత వచ్చేస్తుంటే బ్రదరు భోజనం చేయండి అనేవాళ్ళు. ఆ వద్దులేమో అనేవాడిని. అసలు వెళ్ళిందే భోజనానికి ఏడు రూపాయలు డబ్బులు లేక మొహమాటంగా తినలే బ్రదర్ అంటే పెట్టించుకొని తినేవాడిని. ఏడు రూపాయల భోజనం ఖరీదెంతో నాకు తెలుసమ్మా నాన్న. ఎందుకో తెలుసా? అప్పటికే నేను చాలా పేదవాడిని. మా అమ్మ మా నాన్న కూలి పని చేసేవాళ్ళు. నాకు సిగ్గు లేకుండా మొహమాటం లేకుండా ప్రభు మహిమ కొరకు చెప్తున్నా. ఏంటో తెలుసా? మా అమ్మ కూలి పని చేస్తే ఆ కూలి పని ఆసాముల ఇళ్లలో పెద్దవాళ్ళ ఇళ్లలో పనిచేస్తే ఆ పెద్దవాళ్ళు, మేము హిందూ బ్యాక్గ్రౌండ్, మేము కొండవీటి అన్న వెంటనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను క్యాస్ట్ పేరు వేదిక మీద చెప్పను, నా వయసు కూడా వేదిక మీద చెప్పను. వెళ్ళిపోయి మా అమ్మ ఆసాముల ఇళ్లలో ఎవరిళ్లలో అయితే పనిచేసిందో దీపావళికి సంక్రాంతికి బొచ్చి తీసుకొని ఆ బొచ్చులో నాలుగు గిన్నెలు పెట్టుకొని మూట కట్టిన నెత్తి మీద పెట్టేది. నెత్తి మీద పెట్టి ఆ ఇంటికి వెళ్ళి కూర్చునేవాళ్ళం, ఆ సంచి బయట పెట్టుకొని. ఓహో వచ్చారు వీళ్ళు అని అనుకునేవాళ్ళు. వాళ్ళు మాకు ఆ ప్లేట్లో పప్పు, వంకాయ ఇగురు, ఆ దప్పడము, అప్పడాలు, రైస్ పెడితే మూట కట్టి మళ్ళీ నా నెత్తి మీద పెట్టి ఇంటికి వచ్చేసరికి ఆవురావురుని తినేవాడిని నేను. That is Kondaveeti Baburao. Once upon a time that is my life. దేవుని సేవకు వచ్చిన కొత్తల్లో నాకు నెలకు వంద రూపాయలు వచ్చేది. ఆ వంద రూపాయల్లో పది రూపాయలు దశమ భాగం తీసి దేవుడికి ఇచ్చేవాడిని. దేవుడు సేవకు పిలిచిన తర్వాత ఆ పది రూపాయలు దశమ భాగం ఇచ్చేవాడిని. ఇప్పుడు వంద రూపాయలు నాకు నెలకి ఇన్కమ్ వచ్చినప్పుడు వంద రూపాయల దశమ భాగం పది రూపాయలు ఇచ్చేవాడిని సేవకు వచ్చిన తర్వాత. ఎందుకంటే పేదరికము, ఆకలి యొక్క తీపి నాకు తెలుసు కాబట్టి, ఆకలి యొక్క తీపి నాకు తెలుసు కాబట్టి. ఆ తర్వాత మూడు వందలు అయింది, మూడు వందలు దశమభాగం ఇచ్చేవాడిని. తర్వాత పదహారు వందలు అయింది, పదహారు వందల్లో కూడా దశమభాగం ఇచ్చేవాడిని నేను. దేవుడు నన్ను దీవించుకుంటా దీవించుకుంటా వచ్చి ఇప్పుడు అనేక జనాలకు నన్ను బ్లెస్సింగ్గా చేసినప్పుడు డాక్టర్ కొండవీటి బాబురావుని దేవుడు దీవించి లక్షల మందికి ఆశీర్వాదం చేసినప్పుడు London, Scotland, Ireland, Wales, Cardiff, Bristol, Dubai, Sharjah, Muscat, Kuwait, Iraq, Israel, Palestine, Jordan, Egypt. ఎన్ని దేశాలు మీరు ఎవరు లెక్కలేదు కదా. ఇన్ని దేశాలు కొట్టి విమానాలు ఎక్కటానికి టైం లేక కుదరక ఇసుగు పుట్టి ఎక్కట్లే అప్పుడు విమానాలు. ఏమండి, ఒక ప్యాంట్ ఒక షర్టు నా నెత్తి మీద మమ్మ బొచ్చు పెట్టి ఆ బొచ్చులు అన్నం కూర ఇళ్ల ముందు కూర్చొని తెచ్చుకునేటువంటి కొండవీటి బాబురావేనా ఇన్ని దేశాలు తిరిగిందే?
అప్పుడు పది రూపాయలు దశమభాగం ఇచ్చాను, దీవించబడిన తర్వాత కూడా పది రూపాయల దశమభాగం ఇస్తానా? ఈ పాయింట్ కోసం చెప్పా. సరిగ్గా దొరికారు ఈ రాత్రి మీరు నా చేతిలో. వింటున్నారా? అప్పుడు పది రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు దీవించబడిన తర్వాత కూడా పది రూపాయలు ఇస్తానా? ఆ పిచ్చి బ్యాచ్కి చెప్పండి, డాక్టర్ kondaveeti baburao చెప్పాడు, నా వాల్ పోస్టులు వేస్తున్నారు. దీన్ని ఇప్పుడు చూపిస్తా. ఒకటి కొరింథీ చదివాం కదా, ఇప్పుడు రెండు కొరింథీ, రెండు కొరింథీ ఎనిమిది నాలుగు చదువుకుందాం.
ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు, వారు తమ సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే ఎక్కువగాను
ఆ విషయంలోను సామర్థ్యము కంటే ఎక్కువనండి అనండి ఒకసారి నోటితో మీరు అందరూ.
సామర్థ్యము కంటే ఎక్కువగాను
సామర్థ్యం కంటే ఎక్కువ అంటే దశమభాగం కాదు, మోర్ దాన్ దశమభాగం. కిందకి రండి, అదే ఒకటి రెండు కొరింథీ ఎనిమిది ఎనిమిది పన్నెండు చదువుతున్నా, పన్నెండు.
మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును.
ఓకే. కలిమి అనండి ఒకసారి అందరూ, అనాలి గట్టిగా.
కలిమి కొల.
ఇప్పుడు తలకల పైకి ఎత్తండి ప్రియులారా. కలిమి లేమి అనండి. లేమి అంటే ఏంటి? తక్కువ. కలిమంటే రిచ్చి. బైబిల్లో నూతన నిబంధనలో న్యూ టెస్టిమెంట్లో దశమభాగం కాదు, మోర్ దాన్ దశమభాగం ఏమిటో నేను నేర్చుకున్నా. మీ సంగతి నాకు అనవసరం, మీరు ఇచ్చుకుంటారో పెట్టుకుంటారో నాకు తెలియదు, నా సంగతి చెప్తున్నా, నా సంగతి చెప్తున్నా. ప్రియులారా, దీవించబడ్డాను నేను. నువ్వు దీవించబడాలని రాత్రికాలం కోరుకుంటే దేవుని వాక్యానుసారంగా నడువ.